జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు అభ్యర్థి ఎవరన్న దానిపై కాంగ్రెస్ కసరత్తు దాదాపు పూర్తయింది. నలుగురి పేర్లను పీసీసీ ప్రతిపాదించింది. సీఎం రేవంత్ రెడ్డి సూచనలతో నవీన్ యాదవ్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్తో పాటు రహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి పేర్లను పీసీసీ ఇవాళ ఏఐసీసీకి పంపనుంది. ఇవాళో రేపో వీరిలో ఒకరిని పార్టీ అభ్యర్థిగా ఏఐసీసీ అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఇక బీసీలకు రిజర్వేషన్లను 42% పెంచుతూ జీవో ఇచ్చినందున జూబ్లీహిల్స్ టికెట్ను కూడా అదే సామాజిక వర్గానికి ఇవ్వాలని ఏఐసీసీని రాష్ట్ర కాంగ్రెస్ నేతలు కోరుతున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే గ్రేటర్ హైదరాబాద్లో బలమైన బీసీ సామాజిక వర్గాల నుంచి ముగ్గురు నేతల పేర్లను ప్రతిపాదించినట్లు సమాచారం. వీరిలో నవీన్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్, బొంతు రామ్మోహన్ గౌడ్ ఉన్నారు. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో నవీన్ యాదవ్ ఎంఐఎం అభ్యర్థిగా జూబ్లీహిల్స్ లో పోటీ చేసి ఓడిపోయారు. గతంలో ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేసినందున ఓటర్లతో పరిచయాలు ఉన్నాయి. దీంతో నవీన్ యాదవ్కే టికెట్ దక్కే అవకాశాలు ఉన్నట్లు పార్టీలో ప్రచారం జరుగుతోంది. ఇక అంజన్ కుమార్ యాదవ్ గతంలో సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. 2024 లోక్సభ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన బొంతు రామ్మోహన్ కు నగర మేయర్గా పనిచేసిన అనుభవం ఉంది. ఈ ముగ్గురి పేర్లపైన సీఎం రేవంత్ రెడ్డితో పలు దఫాలుగా ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చర్చించి ఆర్థిక, సామాజిక బలాబలాలను బేరేజు వేసిన తరువాతే ప్రతిపాదించినట్లు పార్టీ వర్గాలు వివరించాయి. ఉప ఎన్నికలో కాంగ్రెస్ ను తప్పనిసరిగా గెలిపించాలని ముగ్గురు మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, వివేక్లకు ఇప్పటికే సమన్వయ బాధ్యతలను పార్టీ అప్పగించింది. వీలైనంత త్వరగా అభ్యర్థిని ఖరారు చేస్తామని మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. నగర అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నందున ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచి తీరుతుందన్నారు.